కూడా తెలిసిన విషయమే. త్వరలో నగరపాలక సంస్థ మేయర్ గారి తాలూకా కాల పరిమితి ముగియక ముందే రాజకీయ పరిణామాల దృష్ట్యా మరి మెజారిటీని చూసి, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరు మరి ఎక్కువ ఉంటే వారి ద్వారా మరి వారికే పదవులు దక్కే అవకాశం ఉంది కనుక మేయర్ గారికి అవకాశాన్ని ఈ పార్టీలో మెజారిటీ లేదు కనుక మరి ఆ పార్టీ కాకుండా కూటమి ప్రభుత్వం మరి అధికారం చేజిక్కించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక మరి కూటమి ప్రభుత్వం మరి మొన్న మరి ఎలక్షన్ ఎన్నికల్లో మేము కష్టపడి పనిచేసి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి మేము గెలిపించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం రేపు పొద్దున నగరపాలక సంస్థలో మేయర్ని తీసేసినప్పుడు ఇరవై రెండు మంది కార్పొరేటర్లు ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గానికి సముచితమైనటువంటి స్థానం కల్పించాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి మేము వినయపూర్వకంగా వినయపూర్వకంగా వేడుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, ఇటు జనసేన పార్టీకి మరి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ఉన్నారు, అలాగే భారతీయ జనతా పార్టీకి మిగతా నాయకులు చాలామంది ఉన్నారు. మరి మాకు కనీసం ఇద్దరు రెండు డిప్యూటీ మేయర్లు, ఒక డిప్యూటీ మేయర్ ఇచ్చి యాదవులు గౌరవిస్తారని చెప్పి ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీ ద్వారా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం. ఎంచేతంటే మాకు ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మేము పదహారు లక్షల దాకా ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నాం, మొత్తం ముప్పై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ, ఐదు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీల్లో. అయితే మాకు ఇచ్చింది ఏంటంటే ఏదో గట్టి తులుపుగా ఏదో రెండు మూడు సీట్లు ఇవ్వడం, మమ్మల్ని పక్కకు విడిచిపెట్టడం. కొన్ని నియోజకవర్గాల్లోనైతే నలభై శాతం ఓట్లుండి కూడా మాకు అవకాశం కూడా దక్కడం లేదు. మైనారిటీ కమ్యూనిటీ కమ్యూనిటీస్ అన్నీ కూడా అక్కడ రాజ్యాధికారాన్ని వాళ్ళు చేజిక్కించుకోవడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం మరి మీ అందరికీ తెలిసిన విషయం అది, ధనం మిదం జగత్ అన్నారు పెద్దలు. డబ్బు ఉన్నటువంటి వాళ్ళకే సీట్లు ఇస్తున్నారు. పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళకి కానీ సేవ చేసినటువంటి వాళ్ళకి కానీ అవకాశాలు కల్పించక చాలామంది నిరాశతోటి నిస్పృహతో ఉన్నారని చెప్పి మీ ద్వారా మనం మార్చిన విధానంలో మాకు యాదవాస్కి డిప్యూటీ మేయర్ ఒకటి ఇవ్వాలని చెప్పి మరి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఎడ్ల వేణుగోపాలకృష్ణ సుమన్ అంటారు. నేను జిల్లా సంఘంలో అనేక పదవులు చేస్తున్నాను. వర్కింగ్ ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా ఎప్పటి నుంచి ముప్పై రెండు సంవత్సరాలు బట్టి నేను మాకు జిల్లా సంఘంలో పనిచేస్తున్నాను. ఇప్పుడు ఏ రోజైతే కార్పొరేషన్ అయిందో, ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు మేయర్ అయ్యారో ఆ రోజు మాకు ప పల్ల సూర్యనారాయణ గారికి డిప్యూటీ మేయర్ ఇచ్చారు. ఆ రోజు నుంచి కంటిన్యూ మేము మా సంఘం పార్టీలకి ఏవైతే ఉన్నా ఆ పార్టీలు పనిచేస్తున్నామో. ఆ తర్వాత మాకు మేయర్గా మళ్ళీ మాకు రాజన్ రమణ్ గారు ఎన్నికయ్యారు. ఆ తర్వాత మళ్ళీ మాకు మొన్న మొన్న ఎప్పుడైతే ఇరవై రెండు మంది కార్పొరేటర్లు వచ్చారో ఆ రోజు మమ్మల్ని గుర్తింపి ఒకే ఒక మహిళ అయినా మెజార్టీ అధిక అత్యధిక మెజార్టీతో వచ్చిన మహిళ మేయర్ ఇచ్చారు. ఆ మేయరు నాలుగు సంవత్సరాలు అయ్యి ఐదు సంవత్సరాలు కంటిన్యూ అయిపోవాలని మేము అయితే కోరుకున్నాం. ఎందుకంటే ఈ మధ్య అసలు తీయవలసిన అవసరం అయితే లేదు, కానీ తీస్తున్నారు, తీసారో లేదో తెలియదు. కానీ మాకైతే మా పదవులు మాకు యాదవులకి అన్యాయం జరుగుతుంది. అవతల లాస్ట్ టైం అయితే మన పల్లా శ్రీనివాస్ గారికి పదవుల్లో కొద్దిగా డ్రాప్ అవ్వమని చెప్పి పార్టీలే చెప్పడం జరిగింది. ఈరోజు అత్యధిక మెజార్టీతో మా పల్లా శ్రీనివాస్ గారు ఎన్నికైతే ఆయనకి మనకి ఈయన మన జిల్లా జిల్లా తరఫున నాయకుడిగా ఇచ్చారు, కానీ ఒక మినిస్టర్గా ఇవ్వలేదు.
మంత్రి పదవి
అలాగే మాకు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మేయర్ అవుతారంటే ఆయన అట్టి ఎక్కడైతే యాదవులు ఎదిగిపోతారని చెప్పేసి ఆయన కూడా అట్టి ఇలాగా చేయడం, అది యాదవులకు అన్యాయం చేయడం జరుగుతుంది. మా డిమాండ్ ఏంటంటే మేము అత్యధికంగా ఉన్న యాదవులని మమ్మల్ని గుర్తించి మా పదవులు మాకు ఇప్పించవలసిందిగా డిప్యూటీ మేయర్లు లేకపోతే మేయర్ ఉన్న పక్షంలో దాన్ని కంటిన్యూ చేసి మిగతా డిప్యూటీ మేయర్లు అవి మిగతా వాళ్ళకి ఇవ్వాల్సిందిగా మేమైతే కోరుకున్నాం. మాకైతే మా పదవి మాకు కావాలి, ఇప్పటికే చాలా అన్యాయం జరుగుతుందని మేమైతే ఈ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు నక్కా పద్మ, నక్కా పద్మ యాదవ్. ఇప్పుడు రానున్న మేయర్ ఎలక్షన్ కోసం మాత్రం మా కూటమి ప్రభుత్వం, మా ప్రభుత్వం మా కుటుంబం అనుకుంటున్నాం ఇదంతాను. మరి మాకు అన్యాయం చేయరని మేము ఎదురు చూస్తున్నాం. కానీ అలాగని మా యాదవ్స్ ఇరవై రెండు సీట్లు గెలిచి అలా రెడీగా ఉన్నాము. కార్పొరేటర్స్ అందరూను పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు ఒక్కొక్కరు యాదవ్స్, మా యాదవ్స్ అంతాను. కంపల్సరిగా ఈ మేయర్ సీటు మా యాదవులకి ఇవ్వాలని మేము విన్నపించుకుంటున్నాం. ఇదేమి మేము డిమాండ్ చేయట్లా, విన్నపించుకుంటున్నాం. మమ్మల్ని పక్కన పెట్టద్దు దయచేసి. మా యాదవ్స్ చాలా ఎక్కువ మందే ఉన్నాం విశాఖలో. మా యాదవ్స్ మించిన వాళ్ళు ఎవరు లేరు. మా యాదవ్స్ మేము విశాఖపట్నంలో ఎక్కువ ఉన్నాం. అందు గురించి అని తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మాత్రం మేమైతే వేడుకుంటున్నాం.
అనేది యాదవ్కి కేటాయించాలని నా యొక్క కోరిక. రేపు జరగబోయే అవిశ్వాస తీర్మానంలో వెంకట మేయర్ గారు నెగ్గితే పర్వాలేదు, నెగ్గపోతే మాత్రం ఆ పదవి మళ్ళీ యాదవ్కే కేటాయించాలని మా యాదవుల తరపున
యాదవ్ మహిళ యాదవ్ మహిళ.
యాదవ్ మహిళ.
యాదవ మహిళకే కేటాయించాలని మా యాదవ కుటుంబ సభ్యుల తరపున మా యొక్క విన్నపం. యాదవులకి.